అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు శుక్రవారం సాయంత్రం 4 గంటల 15 నిమిషాల సమయంలో శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనితకు ఏఐఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడు వేమయ్య ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ కళాశాలలో నాణ్యమైన విద్యను అందించాలని వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడు వేమయ్య మాట్లాడుతూ, శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం పరిధిలోని ఇంజనీరింగ్, ఫార్మసీ కళాశాలలో విద్యార్థినులకు మెరుగైన విద్యను అందించాలన్నారు. ముఖ్యంగా విద్యా ప్రమాణాలు కూడా దిగజారుతున్నాయన్నారు. అనేక విభాగాల్లో అధ్యాపక పోస్టులన్నీ ఖాళీగా ఉన్నాయని, మౌలిక వసతులు కూడా లేవన్నారు. ప్రయోగశాలలో సరైన పరికరాలు కూడా అందుబాటులో లేవన్నారు. పరిశ్రమలు అనుసంధానం లేకపోవడం వల్ల విద్యార్థినులకు భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారుతుందన్నారు. రానున్న రోజుల్లో యూనివర్సిటీలో ఫార్మసీ, ఇంజనీరింగ్ కళాశాలలో మాత్రమే అత్యధిక సంఖ్యలో విద్యార్థినులు ఉన్నారని, ముఖ్యంగా వివిధ గ్రామాల నుంచి వచ్చే విద్యార్థినులకు అవకాశాలు కల్పించి యూనివర్సిటీ బాధ్యతగా ముందుకు వెళ్ళాలన్నారు. అదేవిధంగా ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని ఏఐఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడు వేమయ్య పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఏ యూనివర్సిటీ కార్యదర్శి కృష్ణుడు, కమిటీ నాయకులు యామన్న, ఆనంద్, జయచంద్ర, రవికుమార్, వెంకీ, నరేష్ తదితర ఏఐఎస్ఏ విద్యార్థి సంఘం నేతలంతా పాల్గొన్నారు.